అందరికీ నమస్కారం. ఈరోజు మనం రావి ఆకుల గురించి తెలుసుకుందాం. మన సాంప్రదాయాల్లో పవిత్రంగా భావించే చెట్లలో ఒకటి రావి చెట్టు. కానీ అనేక వ్యాధులను నయం చేసే ఔషధాల నిలయం కూడా. ఆకులు, పండ్లు, బెరడు అన్నీ ఆరోగ్యాన్ని కాపాడే శక్తి కలిగినవే. రావి ఇచ్చే అద్భుతమైన 13 ఆరోగ్య ప్రయోజనాలను ఇప్పుడు చూద్దాం. ముందుగా రావి ఆకు కషాయం గురించి తెలుసుకుందాం. 5 నుంచి 6 రావి ఆకులను శుభ్రంగా కడిగి ఒక గ్లాస్ నీటిలో వేసి 4 నిమిషాలు మరిగించాలి. ఆ నీటిని వడకట్టి గోరువెచ్చగా త్రాగితే పురుషుల్లో వీర్యకణాలు పెరుగుతాయి. మహిళల్లో పీరియడ్ సమస్యలు, ముఖ్యంగా PCOD సమస్యలు తగ్గుతాయి. రావి ఇచ్చే అద్భుతమైన 13 ఆరోగ్య ప్రయోజనాలు. ఉబ్బసం కోసం రావి బెరడు, రావి పండ్ల పొడిని కలిపి రోజుకు 3 సార్లు తీసుకుంటే శ్వాస సమస్యలు తగ్గి ఉబ్బసం నుండి ఉపశమనం లభిస్తుంది. ఆకలి పెంచడానికి రావి పండ్లు తినడం వల్ల ఆకలి పెరుగుతుంది, కడుపులో మంట తగ్గుతుంది. అధిక బరువు తగ్గడానికి 4 రావి ఆకులను నీటిలో మరిగించి తాగితే సరిపోతుంది. తామర మరియు దురదకు రావి బెరడుతో తయారు చేసిన టీ తామర సమస్యను తగ్గిస్తుంది. అలాగే ఆకును కాల్చి బూడిదగా చేసి దురద ఉన్న చోట రాసుకుంటే ఉపశమనం కలుగుతుంది. చర్మం ప్రకాశవంతంగా ఉండటానికి రావి చెట్టు మరియు మర్రి చెట్టు బెరడు ఆయుర్వేద సౌందర్య చికిత్సల్లో ఉపయోగిస్తారు. ఇవి చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తాయి. పగుళ్ళు మడుమలకు రావి ఆకుల సారం లేదా రావి పాలను మడుమల పగుళ్లపై రాయడం వల్ల పగుళ్ళు నయమవుతాయి. పంటి నొప్పి కోసం రావి బెరడు, మర్రి బెరడును మరిగించి ఆ నీటితో నోరు కడిగితే మలబద్ధకం నివారణకు ఎండబెట్టిన రావి ఆకుల పొడిలో సోంపు, బెల్లం కలిపి తాగితే మలబద్ధకం దూరమవుతుంది. విరేచనాలకు రావి చెట్టు కాండం, ధనియాలు, పటిక బెల్లం కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటే విరేచనాలు తగ్గుతాయి. రక్తశుద్ధి కోసం రావి గింజల పొడిని తేనెతో కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటే బాగుంటుంది. పాము కాటు కోసం పాము కాటు పడ్డ వారికి రావి ఆకుల రసం రోజులో 3-4 సార్లు ఇస్తే విష ప్రభావం తగ్గుతుంది. లైంగిక సమస్యలకు రావి పండ్ల పొడి, వేర్లు, శొంఠిని పాలతో తేనెతో కలిపి తీసుకుంటే శక్తి పెరుగుతుంది. నపుంసకత్వానికి రోజుకు 3 సార్లు రావి పండ్ల పొడిని పాలలో కలిపి తాగితే నపుంసకత్వం నుంచి బయటపడవచ్చు. చూశారా, పవిత్రమైన రావి చెట్టు మన ఆరోగ్యానికి ఎంతటి వరమో. కాబట్టి దీన్ని కేవలం పూజ చెట్టుగా కాకుండా ఆరోగ్యాన్ని కాపాడే ప్రకృతి వైద్యశాలగా గుర్తించాలి.